ఒంగోలు నగరంలోని జువేట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేఎంబీసీ సీనియర్ సంఘ కాపరి రెవరెండ్ డీజే అగస్టిన్ పాల్గొని డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల గురించి వివరించారు. వాక్యోపదేశాన్ని భక్తులకు తన సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ డి ఆషేర్ పాల్ నడిపించారు. సంఘ పెద్దలు ఫార్మర్ సెక్రటరీ తేళ్ల ఇమ్మానియల్ దినోత్సవం గురించి తన సందేశాన్ని అందించారు. చర్చి క్వైర్ వారు అద్భుతమైన క్రీస్తు పాటలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో సంఘ సెక్రటరీ why Swaroop Kumar, సంఘ ట్రెజరర్ శ్రీమతి పి జెరూషా మరియు సంఘ స్టాండింగ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జాతీయ గీతం మరియు సంఘ కాపరి డీజే అగస్టిన్ ప్రార్థన ఆశీర్వాదంతో ముగిసింది.
అఖండ భావాన్ని, సహోదర భావాన్ని
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పులకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
దేశ ప్రజలకు ఈ క్రింది సౌలభ్యాలు కలిగించడం లక్ష్యం. మనం పెట్టే వాళ్ళని మనమే పరి ఈ దేశాన్ని నాయకులు మనం పెట్టుకుంటే వాళ్ళు వచ్చారు, మనం ఓట్లు వేస్తే మంది దేశము సత్తాక సర్వసత్తాక సామర్థ్యము కలిగి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం వింటున్నారా మీరు? ఎంతమంది వినడం లేదు? మనది అది, మనది, మనం రాసుకున్నాం అది. The best constitution in the world, Indian constitution. ఎంతో మంది రాజులు మన దేశాన్ని ఎన్ని ఎనిమిదో అధ్యాయం బైబిల్ గ్రంథములో రెండు సార్లు రాయబడింది. ఆర్డర్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभाशिष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అనే సహవాసం ఆ భారతదేశ ప్రెసిడెంట్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, మంత్రివర్గానికి, రాష్ట్ర చీఫ్ మినిస్టర్స్కి, తర్వాత నాయకులందరికీ ప్రభువా, మరి ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రభువా, మరి police డిపార్ట్మెంట్కి వాళ్ళకి, వాళ్ళ యొక్క నాయకులు ప్రభు ఆఫీసర్స్కి తోడుగుండాలి. కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి తండ్రి, వారి యొక్క డాక్టర్స్కి, నర్సెస్కి, అందరికీ మా దేశంలో పనిచేసే వాళ్ళందరూ కూడా ప్రజల యొక్క క్షేమం ఆలోచించి వారి క్షేమం కొరకు మాత్రమే సేవ చేసే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. స్వతంత్ర దినం ప్రజా పరిపాలన ఇది. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత మన దేశ నాయకులందరూ కలుసుకొని మాట్లాడుకున్నారు. ఎందుకంటే రెండు వేల రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. అంతకుముందు వందల సంవత్సరాలు వేరే రాజులు మన దేశాన్ని పరిపాలన చేశారు. ఏ విధంగా నడిపించుకోవాలో మనకు తెలియదు. అందువల్ల పెద్ద పెద్ద నాయకులు అందరూ కలుసుకొని డాక్టర్ అంబేద్కర్ గారికి అప్పగించినారు. సుదీర్ఘమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి కాన్స్టిట్యూషన్ వారు రాసినారు. ప్రపంచం అన్ని కాన్స్టిట్యూషన్ చదివి కనుక ఈరోజు మనము అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకోవాలా. తర్వాత ఎంతోమంది చనిపోయినారు స్వాతంత్ర సమర యోధులు, వాళ్ళందరినీ జ్ఞాపకం చేస్తారు. గాంధీ మహాత్మా వాళ్ళు ఎంతోమంది మహా గొప్ప నాయకులు, వాళ్ళందరూ మరి ఎంతో త్యాగం చేసుకున్నారు. తర్వాత మనకి ఈరోజు జెండా పింగళి వెంకయ్య గారు ఆయన యొక్క ఆయన దీన్ని క్రియేట్ చేసినాడు చక్కగా. రంగులు, మూడు రంగులు త్యాగము, అందులో కాషాయ రంగు, తెలుపు, పవిత్రంగా ఉండాలా మన తలంపులు, మాటలు, జీవితం, క్రియలన్నీ కూడా. తర్వాత మూడోది సస్యశ్యామలంగా ఉండాలి మన దేశం, పాడి పంటలతో బాగుండాలని ఈ మూడు పేర్లు. తర్వాత చక్రం, విష్ణు చక్రం, అశోక చక్రం మధ్యలో ఉంది. ఇరవై నాలుగు గంటలు కూడా ప్రోగ్రెస్ ఉండాలి, చక్రం తిరిగిపోద్ది కదా. కాబట్టి అశోక చక్రము ఇరవై నాలుగు స్పోక్స్ ఉంటాయి, దానికి ఇరవై నాలుగు గంటలు కూడా మనం ముందుకు సాగిపోవాలా, పురోగమనము దాన్ని సూచిస్తుంది. చక్కని ఫ్లాగు. తర్వాత జనగణమన, అది కూడా జ్ఞాపకం చేసుకుని ఈరోజు రిపబ్లిక్ రోజు మరి దాన్ని ఠాగూర్ గారు రాసినారు. తర్వాత ఇంగ్లాండ్లో దానికి రాగం పెట్టారు, ఛాయ పెట్టారు జనగణమన అని. అది మూడు విషయాలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటాము. నేను వాక్యంలో యేసు ప్రభు చెప్పాడు, మీరు లోకానికి ఉప్పులాగా ఉండాలా, ఒకవేళ చెడిపోతున్న వాళ్ళని బాగు చేయాలా. రెండోది మీరు లోకానికి వెలుగుగా ఉండాలా. యేసు ప్రభు అన్నాడు, మంచి సత్క్రియలు చేస్తూ ఆ చీకటిని పారద్రోలే క్రైస్తవులు కూడా నిజ క్రైస్తవులుగా జీవించాలని క్రైస్తవుల్ని తక్కిన వాళ్ళు కూడా హెచ్చరిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ గణతంత్ర శుభములు కలుగునుగాక. God bless you.
తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు ఎలాగో నెరవేరును అలాగునే భూమి ఎందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణము క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుని తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
దేవుని నామములో డెబ్బై డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి జివేట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘమునకు విచ్చేసినటువంటి జివేట్ మెమోరియల్ బాప్టిస్ట్ కుటుంబ సభ్యులందరికీ దేవుని నామములో వందనాలు. అలాగే ముందుగా ఈ కార్యక్రమంలో మనకి మంచి ఆత్మీయ ఆహారం అందించిన మన ఆత్మీయ తండ్రి గారు డీజే అగస్టిన్ అయ్య గారికి ప్రత్యేకం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఈ కార్యక్రమం అంతటికి మంచిగా అధ్యక్షత వహించిన ఆషేర్పాల్ పాస్టర్ గారికి కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు మీకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన నా తోటి స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే వచ్చిన మీడియా మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మేము జరిపించుకొనడానికి దేవాతి దేవుడు మాకిచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి, మంచి సదుపాయాలను బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మంచిగా మాకు సహకరించినటువంటి ఎల్డర్స్, స్త్రీల సమాజం సభ్యులు, యూత్, బైక్ స్టూడెంట్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అంతటిలో జెండా వందనంలో మాకు సహకరించిన కుంపటి సోమయాజుల గారికి, అలాగే ఇండియా మ్యాప్ వేసి అన్నిట్లో సహకరించిన సోమయాజుల గారికి, అరుణ్ గారికి, పీటర్ బాబు గారికి, రవి గారికి, సుజాత బంగారం గారికి, మురళి గారికి, జ్యోతి గారికి, చిట్టి గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం అన్నిటిలో మీ వ్యక్తిగత ప్రార్థనలో గుర్తు చేసుకొని సంఘము గురించి, సంఘ పరిస్థితుల గురించి ప్రార్థించిన మీ అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచిగా టిఫిన్స్ అరేంజ్ చేశాము. అందరూ సంతృప్తిగా తిని సంఘము గురించి బాగా ప్రార్థించమని కోరుకుంటూ, అలాగే మాకింత మంచి కార్యక్రమం అన్నిట్లో సహకరించిన వెస్పా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.